భారతదేశంలో ఆధ్యాత్మికతకు, చరిత్రకు కేంద్ర బిందువుగా నిల్చే పుణ్యక్షేత్రాలలో శ్రీశైలం స్థానం అత్యున్నతమైనది. నల్లమల కొండల నడుమ పాతాళ గంగగా పిలవబడే కృష్ణమ్మ ఒడిలో వెలసిన ఈ క్షేత్రం కేవలం ఒక దేవాలయం కాదు. ఇది శివశక్తి స్వరూపం ఏకమై భక్తులను అనుగ్రహించే దివ్యమైన శక్తికేంద్రం. 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన మల్లికార్జునస్వామి ఇక్కడ కొలువై ఉండగా, 18 అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన భ్రమరాంబ అమ్మవారు కూడా ఇక్కడే వెలిశారు. ఈ అద్భుతమైన సంయోగమే శ్రీశైలానికి అపారమైన విశిష్టతను తెచ్చిపెట్టింది. ఈ తపోభూమిలో అడుగుపెట్టిన ప్రతి భక్తుడు మహాశివుని యొక్క అపారమైన కరుణను, అమ్మవారి యొక్క పరాశక్తి రూపాన్ని ఏకకాలంలో దర్శించే అదృష్టాన్ని పొందుతాడు. అయితే శ్రీశైలంలో స్వామివారిని కేవలం దర్శించడం మాత్రమే కాదు, ఏ సమయంలో దర్శనం చేసుకుంటే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో కూడా మన పురాణాలు, ప్రవచనాలు వివరంగా తెలియజేస్తున్నాయి. ఈ విశేష ఫలితాలకు ప్రధాన కారణం స్వామివారు నిరంతరం తమ దివ్యశక్తిని ప్రసరింపజేసేందుకు ఉదయం వేళల్లో జరిగే ఒక అద్భుతమైన నిత్య పూజాక్రమం. శ్రీశైల క్షేత్రానికి అంతటి పవిత్రత, అంతటి పాజిటివిటీ అంటే సానుకూల శక్తి ఉండటానికి ఒక ప్రధాన కారణం అక్కడ జరిగే నిత్య ఆరాధన. ప్రతిరోజూ వేకువజామున సుమారు 3 నుండి 3:30 ప్రాంతంలో ఒక పురోహితుడు లేదా అర్చకుడు ఆలయంలోకి ప్రవేశించి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహిస్తారు. ఈ రుద్రాభిషేకం సాధారణమైంది కాదు. ఇది మహాన్యాసపూర్వకంగా జరుగుతుంది. శివునికి జరిపే అభిషేకాలలో రుద్రాభిషేకం అత్యంత ప్రీతికరమైనది, శక్తివంతమైనది. పాలతో, తేనెతో, పెరుగుతో, పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకించి యజుర్వేదంలోని రుద్రనమక చమక మంత్రాలను పఠిస్తారు. శివుని రుద్రరూపాన్ని ఈ పూజ ద్వారా ఆరాధించడం జరుగుతుంది. కేవలం నమకచమకాలను పఠించడం రుద్రాభిషేకమైతే, దానికంటే ఎన్నో రెట్లు శక్తివంతమైనది మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం. న్యాసం అంటే శరీరంపై దేవతామూర్తిని ఆవాహన చేసుకోవటం. పూజించే వ్యక్తి తనను తాను శివుని స్వరూపంగా భావించి తన శరీరంలోని వివిధ భాగాలలో శివమంత్రాన్ని నిక్షేపిస్తాడు. ఈ ప్రక్రియ ద్వారా అర్చకుడు అంతర్గతంగా, బాహ్యంగా శుద్ధి అవుతాడు. ఆ తర్వాత పఠించే రుద్రమంత్రాలు మరింత శక్తితో, మరింత శుద్ధితో స్వామివారికి చేరుతాయి. ఈ విధంగా ప్రతిరోజూ వేకువజామున ఆలయం యొక్క శక్తికేంద్రంలో అత్యున్నత స్థాయి శుద్ధితో కూడిన ఈ మహాన్యాస రుద్రాభిషేకం జరగడం వల్లే శ్రీశైలక్షేత్రం నిరంతరం దివ్యమైన శక్తితో నిండి ఉంటుంది. స్వామివారు తమ భక్తులకు కరుణను ప్రసరింపజేయడానికి సిద్ధంగా ఉండే ఆ మహత్తర సమయమే ఇది. అందుకే ఆ క్షేత్రానికి అంతటి మహిమ, విశిష్టత, పవిత్రత లభిస్తున్నాయి. శివదర్శనం అనేది భక్తుడికి జ్ఞానాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అయితే ఏ క్షేత్రంలోనైనా దర్శన సమయానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. శ్రీశైలంలో ఏ సమయంలో మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుంటే అంతకుముందు మనం తెలిసి తెలియక చేసిన తప్పులు, దోషాలు ఎన్ని రోజులకు సంబంధించినవి తొలగిపోతాయో సవివరంగా చెప్పబడింది.
సూర్యోదయాత్పూర్వం దర్శనం. ఆ రోజు చేసిన తప్పిదాలు తొలగిపోతాయి. సమయం వేకువజామున, సూర్యుడు ఉదయించకముందే, అంటే సుమారు 3 నుండి 3:30 ప్రాంతంలో. విశేషం: ఈ సమయమే బ్రహ్మముహూర్తం. శరీరం, మనస్సు అత్యంత పవిత్రంగా, ప్రశాంతంగా ఉంటాయి. మహాన్యాస రుద్రాభిషేకం ముగిసిన వెంటనే శుద్ధితో ఉండే ఈ సమయంలో స్వామివారిని దర్శించడం అద్భుతమైన ఫలితాన్నిస్తుంది. ఫలితం: ఈ సమయంలో స్వామివారిని దర్శిస్తే వారికి ఆ రోజు చేసిన తప్పిదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. రోజంతా మనకు తెలియకుండా జరిగే తప్పులన్నింటికీ ఈ దర్శనం ఒక రక్షణ కవచంగా, నివారణగా పనిచేస్తుంది. ప్రాతకాల దర్శనం 15 రోజుల దోష నివారణ. సమయం సూర్యోదయం అయిన తరువాత నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు. విశేషం: ఇది రోజులో చురుకైన సమయం, అంటే యాక్టివ్ పీరియడ్. ఆలయంలో ఉదయం పూజలు, తీర్థయాత్రలు జరిగే కాలం. శక్తి ప్రసారం అధికంగా ఉంటుంది. ఫలితం: ఈ సమయంలో స్వామివారిని దర్శిస్తే 15 రోజులపాటు తెలిసి తెలియక చేసిన తప్పిదాలన్నీ తొలగిపోతాయి. అంటే ఒక పక్షం రోజులు మనం చేసిన చిన్న చిన్న పొరపాట్లను స్వామివారు క్షమించి ఆ దోషాల నుండి విముక్తిని ప్రసాదిస్తారు. మధ్యాహ్న దర్శనం నెల రోజుల పాప ప్రక్షాళన. సమయం మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 4 గంటలు లేదా 5 గంటల వరకు. విశేషం: ఈ సమయంలో సాధారణంగా ఆలయాల్లో రద్దీ తగ్గుతుంది. ప్రకృతి శక్తి కొంత నెమ్మదిగా ఉండే ఈ సమయంలో స్వామివారిని ప్రశాంతంగా దర్శించుకునే అవకాశం లభిస్తుంది. ఫలితం: మధ్యాహ్నం స్వామివారిని దర్శిస్తే నెల రోజులపాటు తెలిసి తెలియక చేసిన తప్పిదాలన్నీ నశిస్తాయి. జీవితంలో లౌకిక వ్యవహారాలలో మనం చేసిన నెల రోజుల ఆధ్యాత్మిక నిర్లక్ష్యాన్ని, పొరపాట్లను ఈ దర్శనం సరిచేస్తుంది. సాయం ప్రదోషకాల దర్శనం 4 మాసాల దోషాల నుండి విముక్తి. సమయం సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే సమయం, అంటే ప్రదోషకాలం. శివునికి అత్యంత ప్రీతికరమైన కాలం ప్రదోషం. ఈ సమయంలో శివుడు తాండవం చేస్తాడని, కైలాసం అంతా ఉల్లాసంగా ఉంటుందని ప్రతీతి. శ్రీశైలంలో ఈ ప్రదోషకాల దర్శనం అత్యంత శక్తివంతమైనది. ఫలితం: ప్రదోషకాలంలో స్వామివారిని దర్శిస్తే ఒక ఋతువు, అంటే 4 మాసాలు పాటు చేసిన దోషాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఒక చక్రంగా, అంటే సీజనల్ సైకిల్గా మనం చేసే తప్పులను, దోషాలను ఈ దర్శనం పూర్తిగా తొలగిస్తుంది. అందుకే ప్రదోషకాల దర్శనానికి ఎక్కువ మంది ప్రాధాన్యత ఇస్తారు. రాత్రి సమయం దర్శనం 6 నెలల తప్పిదాల నుండి పరిహారం. సమయం రాత్రి సమయంలో, అంటే ప్రదోషం తర్వాత. విశేషం: రాత్రి సమయం అనేది లయకారకుడైన శివునికి సంపూర్ణంగా అంకితం చేయబడిన సమయం. ఈ సమయంలో చేసే దర్శనం సంపూర్ణ శరణాగతిని సూచిస్తుంది. ఫలితం: రాత్రి సమయంలో స్వామివారిని దర్శిస్తే వారికి 6 నెలలతో, అంటే అర్ధ సంవత్సరంతో చేసిన తప్పిదాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో దీర్ఘకాలంగా మనం చేసిన పెద్ద పొరపాట్లు, దోషాలు ఈ ఒక్క దర్శనంతో ప్రక్షాళన అవుతాయి. అందుకే రాత్రిపూట కూడా ప్రత్యేక దర్శనాలు, పూజలు అధికంగా జరుగుతుంటాయి. దర్శనం కంటే అభిషేకం యొక్క ఫలితం అపారం.
పండితులు, ప్రవచనకర్తలు ఈ ఫలితాలను వివరిస్తూ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తున్నారు. ఒక్కసారి ఆ స్వామివారిని దర్శిస్తేనే ఆయా సమయాలలో అంతటి గొప్ప దోషనివారణ శక్తి లభిస్తుంది. మరి ఆ పవిత్ర సమయాలలో సాక్షాత్తు మల్లికార్జున స్వామివారికి అభిషేకాలు నిర్వహించడం ద్వారా లభించే ఫలితం ఎంత అపారంగా ఉంటుందో ఊహించగలమా? అభిషేకం అనేది దైవాన్ని భక్తితో తాకటం. అభిషేకం చేస్తున్నప్పుడు శివలింగంపై పడే ప్రతి నీటి బిందువు, పాలు తేనెలధార ప్రతి ఒక్కటి మన మనస్సులో పేరుకుపోయిన జ్ఞానాన్ని, అహంకారాన్ని, భయాన్ని కడిగివేస్తాయి. అది కూడా మహాన్యాసపూర్వకంగా స్వామివారు మేల్కొని ఉండే వేళలో జరిగితే ఆ ఆరాధన ఫలితం కోట్ల రెట్లు అధికంగా ఉంటుంది. శ్రీశైలం కేవలం సందర్శనకు వెళ్లే ప్రదేశం కాదు, అది మన ఆత్మశుద్ధికి మార్గం చూపే దివ్యక్షేత్రం. మన జీవితంలో మనం తెలిసి తెలియక చేసే దోషాలు, తప్పులు నిత్యం పేరుకుపోతూ ఉంటాయి. వాటిని తొలగించుకోవడానికి మల్లికార్జున స్వామి మనకు ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చారు. మీరు శ్రీశైలం యాత్రకు ప్లాన్ చేసుకున్నప్పుడు కేవలం దర్శనం చేసి రావడమే కాకుండా సమయపాలన యొక్క ఈ ఆధ్యాత్మిక రహస్యాన్ని తప్పక గుర్తుంచుకోండి. మీరు ఏ సమయానికి దర్శనం చేసుకుంటున్నారో తెలుసుకుని ఆ సమయానికి సంబంధించిన 6 నెలల దోషాలను తొలగించే శక్తిని పొందుతున్నందుకు స్వామివారికి కృతజ్ఞతలు చెప్పండి. భ్రమరాంబ సమేతం మల్లికార్జున స్వామి కరుణతో మీ జీవితం సకల పాప విముక్తువై ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగాలని ఆశిద్దాం.